Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం పది ఎకరాల అరవై సెంట్లండి. కృష్ణాజిల్లా బాపులపాడు మండలం బిల్లునపల్లి గ్రామంలో అయితే పొలం ఉందండి. గ్రావెల్ రోడ్ పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం పది ఎకరాల అరవై సెంట్లండి. చూస్తున్నారు కదండి, పది ఎకరాల అరవై సెంట్లండి. ఈ పొలం మొత్తంలో ఆరు రకాల పంటలు అయితే ఉన్నాయండి. ఐదు వందల డెబ్బై ఐదు కొబ్బరి చెట్లు, వెయ్యి శ్రీగంధం చెట్లు, మూడు వందల అగర్వో చెట్లు, రెండు వేల ఐదు వందల కోకో చెట్లు అయితే ఉన్నాయండి. తొంభై మామిడి చెట్లు, నూట ఎనభై ఒక్క చెట్లు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ లీజు పరంగా చూసుకున్న సంవత్సరానికి పది లక్షలు అయితే లీజు ఇవ్వడం జరుగుతుందండి. మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, ఈ పొలం మొత్తం పది ఎకరాల అరవై సెంట్లు అండి. ప్రస్తుతం పొలంలో పుష్కలంగా నీరు వచ్చు రెండు బోర్లు ఉన్నాయండి. దానికి కావాల్సిన కరెంటు సదుపాయం కూడా ఉంది. ఈ పొలం మెయింటెనెన్స్ చూసుకోవడానికి పనివారి కోసం ఒక ఇల్లు అయితే ఉందండి. అలాగే ఓనర్ గారు వచ్చినప్పుడు ఉండడానికి గెస్ట్ హౌస్ కూడా ఉందండి. లీజు పరంగా మంచి అమౌంట్ అయితే రావడం జరుగుతుందండి. ఈ పొలం మొత్తం పది ఎకరాల అరవై సెంట్లండి. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసరికి యాభై లక్షలు చెప్పడం జరుగుతుందండి. రేటు మాట్లాడుకోవచ్చు. సంవత్సరానికి లీజు పది లక్షలు రావడం జరుగుతుందండి, గమనించగలరు. National highway two one six H నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ పొలం ఉందండి. నూజివీడు నుండి పన్నెండు కిలోమీటర్లు, జంక్షన్ నుండి పద్నాలుగు కిలోమీటర్లు, eluru నుండి పద్నాలుగు కిలోమీటర్లు, mallavalli ఫుడ్ పార్క్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ పొలం ఉందండి. చాలా మంచి కల్టివేషన్లో ఉన్న ఈ పొలం మొత్తం పది ఎకరాల అరవై సెంట్లండి. ఒక ఎకరం కాస్ట్ యాభై లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. మా మార్కెటింగ్ కమిషన్ వన్ పర్సెంటేజ్ అండి. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒకరోజు ముందైతే సంప్రదించాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారు.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.